హాయ్ ఫ్రెండ్స్, అరవై సంవత్సరాలు దాటాక పూర్వపు స్నేహితులను కలవడం కేవలం కలయిక మాత్రమే కాదు, అది మనసుకు ఓ ఔషధం, జీవితానికి ఓ పునర్జన్మ లాంటిది. అటువంటి కలయిక పంతొమ్మిది వందల డెబ్బై నాలుగు డెబ్బై ఏడు సంవత్సరం ఆంధ్ర లయోలా కళాశాలలో బీకాం పూర్తి చేసిన మా మిత్రులు యాభై సంవత్సరాల తర్వాత రెండు వేల ఇరవై ఆరు జనవరి ఇరవై ఐదు ఇరవై ఆరో తేదీల్లో విజయవాడ లయోలా కళాశాలలో కలవడం జరిగింది. అప్పట్లో black and white group photo దిగిన మేము హిప్పీ క్రాపులతో ఉన్నాం. ఇప్పుడు కలర్ ఫోటో దిగే యుగంలో నల్ల జుట్టు పోయి రంగుల ఫోటోతో పాటు జుట్టుకు రంగులు అద్ది కొందరు, రంగు వేద్దామన్న జుట్టు లేని వారు కొందరు, రంగు వేస్తుంటే పిల్లలు తిడుతున్నారు అనేవాళ్ళు కొందరు. ఇలా మారిన కాలంలో మారని స్నేహబంధాన్ని నెమరువేసుకుంటూ గడిపిన ఆ రెండు రోజులు మా వయసు మరిచి డెబ్బై నుండి మా గోల్డెన్ జూబ్లీ యాభై సంవత్సరాలు తీసివేసి ఇరవై సంవత్సరాల వాళ్ళలా ప్రవర్తించాం. అందుకే అంటారు, వయసు అరవై దాటాక అప్పుడప్పుడు గడప దాటి గతకాలపు స్నేహితులు కలవాలి అని. దాని ఉపయోగాలు ఏమిటో ఇప్పుడు తెలుసుకుందాం. మొట్టమొదటిది మానసిక ఆనందం. పాత జ్ఞాపకాలు గుర్తుకొచ్చి మనసు హాయిగా మారుతుంది. నవ్వులు సరదాలు ఒత్తిడిని తగ్గిస్తాయి. రెండవది ఒంటరితనం తగ్గుతుంది. వయసు పెరిగే కొద్దీ వచ్చే ఒంటరితనం పోతుంది. మన వాళ్ళు ఉన్నారు అనే భావన భరోసా ఇస్తుంది. మూడు, ఆరోగ్యానికి మంచిది. సంతోషంగా మాట్లాడడం, నవ్వడం వల్ల రక్తపోటు తగ్గుతుంది, హృదయం హాయిగా ఉంటుంది. నాలుగు, జీవితానికి కొత్త ఉత్సాహం. పాత స్నేహితులతో గడిపిన క్షణాలు యువకాలాన్ని గుర్తు చేస్తూ కొత్త శక్తిని ఇస్తాయి. ఐదు, జ్ఞాపకాల సంపద. కాలేజీ రోజులు, గురువులు, చిన్న చిన్న సంఘటనలు జీవితాంతం మధుర స్మృతులుగా నిలుస్తాయి. ఆరు, పరస్పర సహాయం. ఈ వయసులో ఒకరి ఒకరు ఆప్యాయత, సలహాలు, సహాయం అందించగలుగుతారు. అందుకే అరవై దాటిన వారు హాలుకే పరిమితం కాకుండా హాయిగా మళ్ళీ పిల్లలమై నవ్వుకోవడానికి, హృదయాలకు పునర్జన్మనీయడానికి మాలాగే మీరు కలుస్తూ ఉండండి. ఈ వీడియో ముగించే ముందు మా లయోలా కళాశాల గోల్డెన్ జూబ్లీ రీయూనియన్ ఏర్పాటు చేయడానికి కృషి చేసిన మిత్రులు అశోక్ అండ్ స్నేహితులకు, అలాగే అప్పట్లో మాకు పాఠాలు చెప్పి ఇప్పటికీ యువకుల్లా మమ్మల్ని ఆశీర్వదించడానికి వచ్చిన గురుతుల్యులు తొంభై ఎనిమిది సంవత్సరాల మెట్టా వెంకటేశ్వరరావు గారు, అలాగే తొంభై నాలుగు సంవత్సరాల శ్రీ నారాయణరావు గారు, ఎనభై ఎనిమిది సంవత్సరాల శ్రీ చంద్రమోహన్ గారు, ఎనభై సంవత్సరాల శ్రీ ఎంసి దాస్ గారు, వీరందరికీ కూడా మరొక్కసారి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇక్కడ ఉన్న ఒకే ఒక దురదృష్టకర సంఘటన, మా నుండి దూరమైన ఎనిమిది మంది స్నేహితులు, వారికి దూరమైన వారిని మా మనసులో స్మరించుకుంటూ శ్రద్ధాంజలి ఘటించి మా రీయూనియన్ కార్యక్రమాన్ని దిగ్విజయంగా పూర్తి చేశాం. అందుకే మా మిత్రుల మీ మిత్రులతో కూడా అప్పుడప్పుడు కలుస్తూ ఉండండి, ఆనందంగా గడపండి. ఆ మర్చిపోయాను, ఇది కూడా మా స్నేహితులు కలయిక సందర్భంగా మాకు ఇచ్చిన ఒక గొప్ప జ్ఞాపిక, యాభై సంవత్సరాల లోగోతో.